స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు చూద్దాం. మన్యం జిల్లాలో ప్రకృతి వ్యవసాయ క్షేత్రాలను సందర్శించిన కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి బహుళ పంటల సాగు ద్వారా రైతులు నిరంతర ఆదాయం పొందాలని, వ్యవసాయ విధానాలు బహుళ పంటల సాగు ద్వారా రైతులు నిరంతర ఆదాయం పొందాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి సూచించారు. బుధవారం parvatipuram మన్యం జిల్లాలోని జిల్లా కలెక్టర్ ప్రకృతి వ్యవసాయ క్షేత్ర సందర్శనలో భాగంగా బందలప్పి గ్రామానికి చేరుకున్నారు. ఈ మేరకు గ్రామంలోని కర్రి మురళి అనే రైతు పొలాన్ని సందర్శించి అక్కడ సాగు చేస్తున్న వివిధ రకాల పంటల నమూనాలైన ఏటీఎం మోడల్, ఏ గ్రేడ్ మోడల్స్ను పరిశీలించారు. రైతు మురళి 20 సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం మోడల్లో దొండ, రిలే సోయింగ్ పద్ధతిలో చిక్కుడు, వరుసల మధ్యలో మిరప, బంతి, ఆకుకూరలు వంటి బహుళ పంటలు సాగు చేస్తున్నారు. ఈ పంటల ద్వారా ఇప్పటి వరకు 80,000 నికర ఆదాయం వచ్చినట్లు కలెక్టర్కు వివరించారు. అంతేకాకుండా పొలం గట్లను వెడల్పు చేసుకుని సాగు చేసిన పంటల ద్వారా 20,000 వరకు అదనపు ఆదాయం వచ్చినట్లు తెలిపారు. తాను ఎటువంటి రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా కేవలం సహజ సిద్ధమైన వనరులను ఉపయోగించుకొని ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తులు పండిస్తున్నానని తెలిపారు. ప్రధాన పంటతో పాటు అంతర పంటలు సాగు చేసి అదనపు ఆదాయం పొందాలని, కార్యకర్తలు రైతులకు అందుబాటులో ఉండి పూర్తి సహాయ సహకారాలు అందించాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. parvatipuram మన్యం.